హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా MD vegetable nursery, MD Hasan Agritech, Gundreddipalli. Friends, నేనైతే మాత్రం మా ప్రకాశం జిల్లా అన్న అద్దంకి నియోజకవర్గం చందలూరు అనే గ్రామం నుంచి అన్న అయితే మాత్రం ఇక్కడ రాయచూర్ అనే జిల్లాలోని గబ్బూర్లో అయితే మాత్రం ఇక్కడ వ్యవసాయం అయితే చేస్తా ఉన్నాడు. ప్రజెంట్ అయితే మాత్రం సూపర్ 10 ఒక 5 ఎకరాలు, 2 ఎకరాలు వచ్చేసరికి మనకు దగ్గర దగ్గర నెంబర్ 5 అనే వెరైటీ వేసాడు. అసలు ఏంటి ఇది, చాలా హైట్ ఉంది మొక్క కానీ చాలా కాపు దశ కానీ చాలా వరకు బాగుంది. మనం చూసిన తోటలేకల్లా మీరు నాకు తెలిసినంత వరకు ఈ వీడియో చూసిన ఇంతవరకు చాలా తోటలు చూసింటారు కదా, ఇంత హైట్ కానీ ఇంత కాపు కానీ ఇంత పిందె కానీ ఇంత పూత కానీ మీరు ఎక్కడ చూసిండరు. ఖచ్చితంగా కంటెంట్లోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు మొత్తం వీడియో మొత్తం చూసిన తర్వాత 10 మందికి షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు రేపల్లి సురేష్.
రేపల్లి సురేష్. ఓకే, ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఏంటదన్న మీరు?
ఇది third year.
Third year. Okay, ఏ వెరైటీలు వేసారన్నా?
ఇది సూపర్ 10 వెరైటీ ఒక 5 ఎకరాలు.
ఇదన్నా?
ఇది దివిస్ అగ్రి సీడ్స్ వాళ్ళది నెంబర్ 5 సెగ్మెంట్ ఒక 2.5 ఎకరం దాకా వేసాను.
ఓకే,
ఇది జూలై 15వ తారీఖు ఇది నాటాను.
నాటి ఎన్ని రోజులు అయిందన్నా?
జూలై 15 అంటే ఇప్పుడు ఆగస్టు, సెప్టెంబర్, దాదాపు ఒక 2.5 మంత్స్ అయి ఉంటుందేమో.
July, August, September, October, November, 3 నెలలు దాటిందన్నా.
3 నెలలు దాటింది.
ఓకే, ఇప్పుడు ఇంత హైట్ పెరగడానికి గల కారణం ఏదన్నా? కొమ్మ కానీ చూసుకోవడానికి మనకు అంటే ఇప్పుడు నాటినప్పటి నుంచి అసలు మీరు ఏమేమి మందులు వాడారు అసలు?
ఫస్ట్ స్టార్టింగు డిఏపి, యూరియా ఎరువులు దుక్కిలో పెట్టాము.
ఓకే.
ఆ తర్వాత బలం మందులు 20-20 కింద సాయిల్లో మళ్ళీ ప్రతి ఎరువులో కూడా న్యూట్రియంట్స్ అవి ఇవ్వటం జరిగింది.
ఓకే,
న్యూట్రియంట్స్ ప్రతి ట్రిప్ న్యూట్రియంట్స్ ఇవ్వటం.
ఏ న్యూట్రియన్స్ అంటే రకరకాలు ఉంటాయి కదా.
ఐపీఎల్ కంపెనీ వాళ్ళది న్యూట్రియంట్స్ ఇచ్చాను.
ఓకే,
తర్వాత ఇక వేరే బయోజమ్ గుళికలు కానీ రీజెంట్ గుళికలు తామర పురుగు రాకుండా 40 డేస్ అలాగ ఇచ్చాను.
గుళికలు. ఓకే,
తర్వాత ప్రతి ట్రిప్ కూడా స్ప్రేయింగ్ కూడా న్యూట్రియంట్ ఇస్తూ ఉన్నాను.
ఒక్కొక్క ట్రిప్ ఎన్నిసార్లు కొడతావునా? అంటే ఒక ట్రిప్ మందు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఎన్నిసార్లు కొడతావునా?
నేను 5 డేస్కి అలా స్ప్రే చేస్తూ ఉన్నాను.
కంపల్సరీగా. అంటే ఇంత హైటు ఇంత కొమ్మ రావడానికి ఏమైనా భయం మందులు ఏమైనా వాడారా?
5 డేస్ 1 వీక్. బయో మందులు ఏమి యూజ్ చేయలేదు. ఒక 2 సార్లు కామాలో మొత్తం ఓవరాల్గా చేశాను. మొన్న రీసెంట్గా జైస్వల్ ప్రో అని ఒకటి వేసాను నేను వైరస్కి. అది వేసినాక గతంలో ఉన్న వైరస్ మొక్కలు ఎలాగున్నాయో దాని పక్క మొక్కకు రాలేదు జైస్వల్ ప్రో వేసినాక.
ఓకే
జైస్వల్ ప్రో బాగా పనిచేసింది, అది బాగుంది, బాగానే ఉంది.
ఓకే.
ఇక తతిమాది అంటారు.
ఇప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో అంటే ఇప్పటికి అన్న ఇంకోటి విషయం మర్చిపోయా, వర్షం పడుతూనే ఉంది కదా, ఇక్కడ పంట ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఉంది?
అంటే యాక్చువల్ ఏంటంటే ఇక్కడ పంట ఎఫెక్ట్ అంటే ఒక స్టార్టింగ్లో ఒక 1.5 మంత్ ముందు ఫుల్ వర్షాలు ఉన్నాయి ఇక్కడ.
ఓకే
ఆ టైంలో పత్తికి వచ్చేసరికి ఎఫెక్ట్ పడింది. తర్వాత పత్తి తీయటం ఇప్పుడు అక్కడ అది పత్తి.
ఓకే. ఇప్పుడు అటు సైడ్ పత్తి అటు సైడ్ చూపిరాకి. అది ఇంకా కోయకపోవడం అంటే ఇరవకపోవడానికి.
అంటే ఒకసారి తీశారు. తీగిపోవటానికి ఇక్కడ లేబర్ షార్టేజ్ బాగా ఉంది.
ఎక్కడి నుంచి వస్తారు?
ఇక్కడ లేబర్ దొరకడం లేదు. లేబర్ చిక్కడం లేదు. మీరు చూసారు కదా! పత్తి ఫుల్‌గా ఉంది.
చాలా మేము వస్తుంటే మొత్తం పత్తే కనిపిస్తా ఉంది.
ఆ! పత్తి లేబర్ షార్టేజ్ బాగా ఉంది. ఇప్పుడు రూ. 13, రూ. 14 కేజీల లెక్క నడుస్తా ఉంది.
ఓకే.
దొరకటం లేదు. ఒకసారి తీసాము.
ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఎక్కువ వేస్తారన్న మిరప?
ఇప్పుడు మిరప Gabboor సరౌండింగ్ మొత్తం ఇది కనపడేది Gabboor మొత్తం మిరపలున్నాయి. ఇటు దేవదుర్గ ఉన్నాయి. ఈ సంవత్సరం షాపూర్ సైడ్ మిరపలు తక్కువ అంటున్నారు. పత్తి ఎక్కువ అని చెప్తున్నారు.
ఓకే.
ఇటు వచ్చేసేతలకి మళ్ళా నారాయణపూర్ డ్యామ్ దగ్గర కొంతమంది వేస్తా ఉన్నారు. లింగసూర్ సరౌండింగ్‌లో.
ఓకే.
Gabboor సరౌండింగ్‌లో ఫుల్‌గా వేస్తా ఉండేవాళ్ళు మిరపలు. లాస్ట్ ఇయరు
ఇప్పుడు ఈ ఊర్లో మీరుండే ఊర్లో పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు, ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారన్న
ఇక్కడ వేసుంటారు ఒక 500 ఎకరం సుమారుగా వేసుంటారు.
ఈ ఊర్లో?
ఈ సంవత్సరం ఒక 200 ఎకరం వేసుంటారు అనుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు 200 ఎకరాలు వేస్తే 200 ఎకరాల్లో సూపర్ 10 వెరైటీ ఇదే విధంగా ఉన్నాయా, డ్యామేజ్ ఉన్నాయా?
ఇదే విధంగా ఇంచుమించు కుడి ఎడమగా ఉన్నాయి.
అంటే వర్షానికి ఈ ఏరియాలో ఎక్కడ దెబ్బతినలే,
వర్షాలకేం డ్యామేజ్ అంతేం జరగలేదు.
డ్యామేజ్ ఏం లేదు. ఓకే.
వర్షాలకి.
ఇది మీరు చేపించారన్నా వాలంపుగా పొలమే ఇంతనా మామూలుగా?
అంటే లేదా ఆ చేనోళ్ళు మాకు చేసిచ్చారు. మనకు లీజు పొలమే ఇది.
ఓకే.
లీజు పొలమే. మన ఆంధ్రా వాళ్ళే ఇక్కడ కొని వాళ్ళు సెటిల్ అయ్యారు. వాళ్ళ దగ్గరే నేను చేసుకున్నానన్నమాట.
ఓకే. ఇక్కడ ఇంకా ఈ పత్తి మిరప కాకుండా ఇంకేమేమి వేస్తారన్నా?
ఇక్కడ ఎక్కువగా పత్తేస్తారు. ఈ నేనుండే ఏరియాల్లో పత్తి ఎక్కువేస్తారు.
ఓకే.
మిరపలొచ్చేసేతలకి సీడ్ చాలా తక్కువ. నేను మాత్రమే సీడ్ ఏసాను. ఎవరో ఒకళ్ళిద్దరు ఏసారు. సూపర్ 10 అనేది ఇక్కడ పెట్టిందిగా ఎక్కువగా సూపర్ 10 వెరైటీ అది ఏ వివిధ రకాల కంపెనీల్లో సూపర్ 10లో.
ఓకే. ఇప్పుడు చాలా మంది రైతులు మన వీడియో చూస్తూ ఉంటారు కాబట్టి అన్న, ఇప్పుడు ఈ విధంగా కొమ్మ సాగడానికి కానీ ఈ విధంగా పూత రావడానికి కానీ ఎటువంటి మందులు కొడితే బాగా వస్తుంది?
హ్మ్. నేను ఎక్కువగా న్యూట్రియంట్స్ ఎక్కువ వాడుతుండేవాడిని. న్యూట్రియంట్ అంటే సూక్ష్మ పోషకాలు ఎక్కువగా వాడుతుంటాను. తెగుళ్ళు మందులు గానీ అన్నీ ఏస్తా ఉంటుంటాను.
ఓకే. ఇప్పుడు ఇది కాపు అంటే నాకు తెలిసి కాయ కొంచెం సైజు రావాలి, ప్లస్ వంకర టింకరగా ఉందన్న.
అంటే ఇప్పుడే కదా! ఇప్పుడు అట్లేమి గాదు.
ఫస్ట్ కోత అయిపోయిన తర్వాత బాగా వస్తుంది.
కొంచెం పూతలో పురుగు అలా ఉండటం వల్ల కూడా వస్తాయి. అయి ఏసుకుంటే
ఇంత ఎత్తు పెరగొచ్చా చెట్టు మామూలుగా?
కాయలు పడే దశ కదా! ఇప్పుడు పూత ఎక్కువగా కనపడతా ఉంది. పూత కాయలయినాక హైట్ అనేది నీకు అంత హైట్ అనిపించదనమాట. కొంచెం అట్లా.
ఓకే. ఇప్పటికి ఎన్ని తల్లు కట్టింటారన్న నీళ్ళు మీరు?
నేను మొత్తం మీద ఇప్పటికి 2 తళ్ళు జస్ట్ నిన్నే 2 రోజులైంది నీళ్లు కట్టి అంతే. ఇది రెండో తడి.
నెంబర్ 5 ఇప్పుడు మీరు ఇది ఏదో వేసారంటున్నారు కదన్న, దీని ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉందన్న? కొత్తగా వేసారు కదా.
ఇది దివిస్ కంపెనీ వాళ్ళది. దివిస్ అగ్రి సీడ్స్ వాళ్ళది. దివిస్ అగ్రి సీడ్స్ కంపెనీ ఇది.
ఓకే.
ఇది అంటే ఇండో అమెరికన్ ఇండా 5 కదా! కాకపోతే ఇండో నంబర్ 5 పోలి ఉంటదనమాట.
ఓకే.
నంబర్ 5 పోలి ఉంటది.
ఓకే.
మీరే చూస్తున్నారు ఎలా ఉందనేది నేను చెప్పే కన్నా కూడా.
బాగుంది, పూత కానీ పిందె కానీ చూడ్డానికి కూడా చాలా వరకు బాగానే ఉంది.
హ్మ్.
ఇంకేం చెప్పాలన్నా రైతులకు అసలు ఏం సలహాలు ఇస్తే బాగుంటుంది అంటే, ప్రస్తుతానికైతే మాత్రం కొమ్మ తెగులు రకరకాల సమస్యలతోటి, విల్టు రకరకాల ప్రాబ్లమ్స్ తోటి.
హ్మ్. అంటే ఇక్కడ ఇప్పుడు మెయిన్‌గా ఏందంటే వైరస్‌లు వస్తున్నాయి. ఇక్కడ ఈ బెల్ట్‌లో వచ్చేతలకి ఎక్కువ బూడిద రోగాలు వస్తుంటాయన్నమాట.
ఓకే.
ఆకు బూడిద రోగం వస్తూ ఉంటుంది. బూడిద రోగం వల్ల ఇదిగో ఇక్కడ పడినవి చూడండి, ఇలాగా కొద్దిగా ఆకు రాలటం కానీ అలా జరుగుతూ ఉంటుంటుంది బూడిద రోగం వల్ల.
ఓకే.
బూడిద రోగాన్ని కంట్రోల్లో పెట్టుకుంటే ఒక 2 నెలలు కాపాడితే పంట సెట్ అవుతుంది.
నల్లి బాగానే ఉన్నట్టుంది కదన్నా, దగ్గరికి రాకి.
ఉంది, బ్లాక్ ట్రిప్స్ కనపడతా ఉన్నాయి.
ఓకే, నల్లి బాగా విపరీతంగా కనిపిస్తూ ఉంది దీంతో చూడడానికి కూడా మొత్తం బాగుంది నల్లి. అంటే పూత అన్న తర్వాత కంపల్సరీగా నల్లి అనేది అటాక్ కామన్ జరిగిపోతూ ఉంటుంది.
ఉంటుంది. దానికి సంబంధించిన మందులే కొడతా ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్.
ఓకే అన్న, ఇప్పుడు మామూలుగా బయోలు బాగా పనిచేస్తాయా నల్లికి, కంపెనీ మందులు బాగా పనిచేస్తాయా?
బ్లాక్ త్రిప్స్ కంపెనీ మందులే పనిచేస్తాయి.
ఓకే ఓకే.
కంపెనీ మందుల తర్వాతే కదా ఏదైనా కానీ.
బయోలు ఎప్పుడు వాడచ్చు రైతు?
బయోలు మనకి ఎత్తు పెరగటం లేదు ఇది అనుకున్నప్పుడు కొంచెం బయోలు తగిలిస్తే కొంచెం హైట్ పోవటం, హైట్ రావటం కానీ, విపరీతమైన ముడత ఉన్నప్పుడు కొంచెం ఇప్పారటానికి కానీ, జస్ట్ ఒక 1-2 సార్లు వాడుకుంటుంటాం, 1, 2, 3 సార్లు అట్లా.
ఓకే ఓకే. నేను ఇప్పుడు మీ దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే, విపరీతంగా రాయచూరు ఏరియాలో మిరప అనేది బాగా దెబ్బతిన్నది, చాలా నష్టపోయారు రైతులు.
ఎక్కువగా టెక్నికల్
అంటే నష్టపోవడం అంటే ఇంతవరకు పంట చేతికి వచ్చే ఛాన్స్ లేదు. అంటే నేను ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత కొంచెం అవాకయ్య అనమాట. తోట చూస్తే బ్రహ్మాండంగా ఉంది, చేసిన అంటే యూట్యూబ్లలో వాట్సాప్లలో వచ్చే పబ్లిసిటీకి రియాలిటీకి చాలా తేడా ఉంది అనిపిస్తూ ఉంది.
అంతేగా మరి. యూట్యూబ్లో మీరు చెప్పేదానికి ఒకళ్ళు చూసావులే అలా ఉన్నట్టు ఇలా ఉంటాయి అంటారు. మీరు రియాలిటీగా ఫీల్డ్లో చూస్తే అర్థమవుతుంది.
అందుకే అన్న నేను ఫీల్డ్లోకి వచ్చింది కూడా అందుకే. ఇప్పుడు పోయిన సంవత్సరం ఎన్ని క్వింటాలు వచ్చిండొచ్చు అన్న మన ఊర్లో?
Super 10 last year 20 quintal దాకా వచ్చింది ఇక్కడ.
ఈ సంవత్సరం ఎంత రావచ్చు అన్న?
ఇప్పటికిప్పుడు ఇన్ని క్వింటాలు వచ్చిద్దని మనమైతే చెప్పలేము. ఇప్పుడంతా చెప్పలేము ఇప్పుడు ఎంత వచ్చిద్ది అనేది.
గెస్ అన్న.
ఇదే వైఖరిగా ఉంటే 20 క్రాస్ చేయాలి. కానీ ఇప్పుడు పూత కదా, ఇది ఎంత మటుకి మీరు అన్నట్టు బ్లాక్ త్రిప్స్ కనపడుతుంది. ఆ బ్లాక్ త్రిప్స్ని కట్టడి చేయాలి, ఆ బూడిద రోగాన్ని, వైరస్ని ఇవన్నీ చేయాలి అని అనుకుంటే ఇంకా టైం పడుతుంది.
ఓకే
ఇంకా 1.5 మంత్ తర్వాత ఎలా ఏంటని తెలుస్తుంది మనకి.
ఓకే. ఇంకా రైతులు చాలా వరకు అంటే అపోహలలో రకరకాల అంటే వేసిన పైరు వేయొచ్చు అన్న మళ్ళీ ఇప్పుడు దీంతో ఎన్ని సంవత్సరాలు చేస్తుంది మిరప మీరు?
నేను ఇదే చేలో లాస్ట్ ఇయరు ఇక్కడ పత్తి వేసాను. ఇక్కడ పత్తి వేసాను, అటు మిరపేసాను. ఆ పత్తి వేసింది మిరపేసాను. ఆ పత్తి కనపడుతుంది కదా మీకు అక్కడ, ఆ కందిసాళ్ళకి అవతల పత్తి వేసింది మిరపేసాను, డబ్బీ బ్యాడ్గా అది వేసాను.
ఓకే.
అది ఇప్పుడు మిరపేసింది పత్తి వేసాను, పత్తి వేసింది మిరపేసాను. ఒక సంవత్సరం మిరపేసింది పత్తి అలాగా మార్చుకుంటా ఉంటే బాగుంటుంది, కాలు మార్పిడి జరుపుకుంటే బాగుంటుంది.
ఓకే. అది వేసింది వేయడం వల్ల కూడా రకరకాల సమస్యలు.
అంటే ఇదే ఇక వీళ్ళని లోపాల వల్ల కానీ, దిగుబడులు కానీ, వైరస్లు అనేది.
ఇప్పుడు సూపర్ 10 కాకుండా ఇప్పుడు మీరు నెంబర్ 5 వేసారు కదా, ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది దానికి దీనికి?
ఇది నేను last year Divis company agri seeds వాళ్ళది, దివిస్ అగ్రి సీడ్స్ వాళ్ళది నెంబర్ 5 సెగ్మెంట్ ఇది. లాస్ట్ ఇయర్ గబ్బూర్లో ఇచ్చారు, చూశాను. అది చూసి ఇక్కడ వేయటం జరిగిందనమాట. మీరు ప్రత్యక్షం చూస్తున్నారుగా ఎలా ఉంది అనేది.
ఓకే ఓకే.
ఇక్కడ వచ్చేతలకి సూపర్ 10 మేముండే ఏరియాలో సూపర్ 10 ఎక్కువ పండుతుంది. అందుకని
అంటే పంట మార్పిడి చేసే ఛాన్స్ ఏమైనా ఉంటుందన్న ఇక్కడ? అంటే మారుద్దాము అనే ఆలోచన.
ప్రతి ఒక్కళ్ళు కూడా పంట మార్పిడి చేస్తారు. అంటే ఈ సంవత్సరం మిరపేసింది, నెక్స్ట్ ఇయర్
అంటే అట్లా కాదు, సూపర్ 10 కాకుండా ఇంకో వేరేది ఆల్టర్నేట్గా ఇట్లా మీరు ప్లాన్ చేసినట్టుగా అట్లా చేసేవాళ్ళు కనిపిస్తున్నారా?
అంటే ఇక్కడ సీడ్ అనేది చాలా తక్కువ వేస్తున్నారు, ఎక్కువగా పత్తి మీద వేస్తుంటారు. పత్తి వేసినవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మిరప అలా వేస్తూ ఉంటుంటారు.
ఓకే. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు అన్న?
ఇక్కడ ఈ బెల్ట్లో మొత్తం మీద ఒక 5గురు ఉన్నారు. అక్కడ కనపడే యాప్ చెట్ల దగ్గర అక్కడ మార్టూరు అని కొంతమంది ఉంటా ఉన్నారు. ఓవరాల్గా ఉన్నారు. కొద్దిగా కొద్దిగా ముందుకెళ్తే మనకి మారెమ్మ క్యాంప్ అని ఉంది, అక్కడ ఉన్నారు.
ఓకే
Gabboor సరౌండింగ్లో ఆంధ్ర వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. ఇక్కడ ఎంత ఉండొచ్చు అన్న గుత్త ఎకరాకి?
ఎకరాకి ఇక్కడ నేను ఉండే దగ్గర 25,000 దాకా ఉంది. 25,000 లీజు ఉంది.
ఓకే ఓకే, thank you అన్న.
Okay bye.
ఖచ్చితంగా మీ యొక్క సమయాన్ని కేటాయించి మా కోసం అదే పనిగా ఉన్నందుకు.
Okay bye.